హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం తమిళనాడులో ఎమ్జీఆర్ అంటే ఎందుకు అంత అభిమానం అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి అండి. మీకు కనుక మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అక్కనే అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, సో that నా వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. సరే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను చెన్నైలో ఉన్నాను కాబట్టి నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఆయన పాలన బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు డైలాగ్ లాగా పెద్దోళ్ళను కొట్టేద్దాం, పేదోళ్ళకి పెట్టేద్దాం అంటే ఆయన ఎన్ని కుంభకోణాలు చేసినా పేదల నిత్యావసర వస్తువుల ధరలలో ఎలాంటి మార్పులు లేకుండా చూసుకున్నారు. అంటే పప్పు, ఉప్పు, బియ్యం, కాయగూరలు వీటి ధరలు ఆయన హయాంలో ఎక్కువ అయినట్టు దాఖలాలు లేవు. అప్పట్లో కామరాజ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదవారికి చదువు నేర్పించాలనే ఉద్దేశంతో మధ్యాహ్న భోజన పథకం పెట్టారు. అంటే ఒక పూట భోజనం కోసమైనా పేదవాళ్ళు వాళ్ళ పిల్లలను స్కూల్కి పంపుతారు అని. ఇక్కడ ఎంజీఆర్ ఏం చేశారంటే, మీకు పోషకాహారం లేని అన్నం ఎందుకు, నేను వారానికి రెండు రోజులు గుడ్డును చేర్చుతాను అనేసరికి పేద ప్రజలు అదే మహాభాగ్యంగా భావించారు. అప్పట్లో సోషల్ మీడియా అంతగా లేదు. ఉండే మీడియా దూరదర్శన్, సినిమా దూరదర్శన్ ఎలాగో ప్రభుత్వం చెప్పేదే చేస్తుంది. ఇక ఆయన నటించే అన్ని సినిమాలలో పాటలు, డైలాగులు ప్రజలకు నచ్చే విధంగా, ప్రజలను ఆకర్షించే విధంగా ఉండేలా ప్లాన్ చేసి అమలు చేశారు. అలాగా ఎంజీఆర్ గారు ప్రజలకు దేవుడయ్యాడు. ఎంతవరకు ప్రజలు నమ్ముతారంటే ఇప్పుడు కూడా తమిళనాడులోని కొన్ని గ్రామాలకు వెళ్ళి ఎంజీఆర్ గారు చనిపోయారంటే నమ్మరు. ఇంకా మాట్లాడితే మనల్ని కొడతారు కూడా. ఇంకొక ఉదాహరణ, ఒక ఎలక్షన్కి జయలలిత గారు ఎంజీఆర్ గారి ఫోటో లేకుండా ఆవిడ పార్టీ సింబల్ని, ఆవిడ ఫోటోని మాత్రం పెట్టి ప్రచారం చేస్తే ఎంజీఆర్ గారి ఫోటో లేనందువలన అది ఆయన పార్టీ కాదని ఓటు వేయలేదంట. అలా ఆవిడ ఓడిపోయారు. కానీ ఆయన చేసిన దుర్మార్గాలు, రాసలీలలు ఆయన చనిపోయిన తర్వాత కూడా ప్రజలకు తెలియకుండా చాలా పగడ్బందీగా ప్లాన్ చేసుకున్నారు. Thank you for watching అండి. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ మిస్ అవ్వకుండా మీరు మిస్ అవ్వకుండా మీరు వాచ్ చేయాలి అని అనుకున్నట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.